Hyderabad ఉప్పల్లో వరాలు కురిపించే పురాతన శైవ క్షేత్రం. శ్రీశైలం, ఇంద్రకీలాద్రి ఆలయాల్ల ఘనమైన చరిత్ర కలిగిన రెండు వందల ఏళ్ల ఆలయం. ప్రతిరోజు స్వామివారిని తాకే సూర్యకిరణాలు.
మూడు వందల అరవై ఐదు రోజులు స్వామి దగ్గరికి వచ్చి అభిషేకం చేస్తుంటాను.
చాలా మహిమగల తల్లి. ఈ అమ్మవారి దగ్గరికి నేను దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నానండి.
స్వయంగా భక్తులే అభిషేకం, స్పర్శ దర్శనం చేసుకునే స్వయంభు క్షేత్రం వెలుగుగుట్ట ఆలయం.
చాలా మహిమ, ఇంకా నేను చెప్పలేను, నాకు ఇట్లా వైబ్రేషన్స్ వస్తున్నాయి ఇప్పుడు.
అన్నిటినీ శాసించగలిగిన శక్తి కలిగింది. ఏదైనా అమ్మవారి నుంచే పుట్టింది.
Welcome back to Bhakthi T V vlogs. ఈరోజు మీకు చూపించబోయే ఆలయం హైదరాబాద్ సిటీలో ఉన్న మహిమాన్విత ఆలయాల్లో ఒకటి. హైదరాబాద్ ఉప్పల్ ఏరియాలో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం గురించి అందరికీ తెలుసు. మరి అదే ప్రాంతంలో ఉన్న రెండు వందల ఏళ్ల పురాతన ఆలయం గురించి మీకు తెలుసా? మనకు తెలిసిన ఎన్నో శైవ క్షేత్రాలు ఉన్నాయి. వాటిలో చాలా ఆలయాలు ప్రాచుర్యంలో ఉండి నిత్యం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ఇప్పుడు మీకు చూపించబోయే ఆలయం చాలా మహిమాన్విత ఆలయం అయినప్పటికీ చాలా తక్కువ మందికి ఈ వెలుగుగుట్ట ఆలయం గురించి తెలుసు. ఈ ఆలయం చరిత్ర, స్థల పురాణం, ఇక్కడ ఉన్న శివాలయం, అమ్మవారి ఆలయం, ఉప ఆలయాలు, ఇక్కడ జరిగే ప్రత్యేక పూజల గురించి, ఈ ఆలయానికి ఈజీగా ఎలా చేరుకోవాలి లాంటివి మీకు డీటెయిల్డ్గా చెప్తాను. వీడియోను స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి. ముందుగా భక్తి టీవీ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి temple vlogs నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. ఉప్పల్లో ఉన్న రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం ఎన్నో సెన్సేషనల్ ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్లకు వేదికగా నిలిచింది. ఈ స్టేడియంకి వెనుక భాగంలో ఒక గుట్టపైన సాక్షాత్తు ఈ సృష్టికి లయకారుడు అయిన ఆ పరమేశ్వరుడు స్వయంభుగా వెలిసిన క్షేత్రం ఉంది. దాదాపు రెండు వందల ఏళ్ల క్రితం నిజాం పరిపాలన కాలంలో ఈ కొండను రోషన్ పహాడ్గా పిలిచేవారు. అప్పుడు ఈ కొండ ఒక దట్టమైన అడవి. ఇక్కడ సంచరిస్తున్న గొర్రెల కాపరులకు ఇక్కడ ఒక రాయి ఒక శివలింగ ఆకారంలో కనిపించింది. వారు చాలా కాలం ఆ శివలింగానికి పూజలు నిర్వహించేవారు. కాలక్రమేణా ఈ గుట్ట వెలుగుగుట్టగా పేరుగాంచింది. చాలా ఏళ్లు గడిచాక ఆ గొల్లలకు సంబంధించిన కుటుంబ సభ్యులు ఒక ఆలయాన్ని నిర్మిద్దామని పూనుకున్నారు. ఆనాటి నుండి ఇప్పటి వరకు ప్రతినిత్యం పూజలు చేస్తూ వివిధ దశల్లో ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ వచ్చారు కమిటీ సభ్యులు. పంతొమ్మిది వందల తొంభై నుంచి ఈ ఆలయం అభివృద్ధి పనులు వేగవంతం అయ్యాయి. ఎత్తైన ప్రదేశం అవడం వలన ఈ ప్రాంతం అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న ఆలయాల్లో శ్రీ మల్లికార్జున స్వామివారి ఆలయం ప్రధానమైనది. మల్లికార్జున స్వామివారు లింగరూపంలో దర్శనమిస్తారు. శివలింగానికి వెనుక భాగంలో స్వామివారు భ్రమరాంబికాదేవి అమ్మవారు నంది వాహనంపై ఆసీనులై ఉంటారు. గర్భాలయంలో లింగ రూపంలోనూ విగ్రహ రూపంలోనూ స్వామి అమ్మవార్లు సజీవమూర్తుల్లా కనిపిస్తారు.
ఈ దర్శనం ఎంతో బాగుంటుంది. మీసకట్టుతో గంభీర వదనంతో ఎంతో సుందరంగా పుష్పమాలలతో అలంకరింపబడి దర్శనమిస్తారు స్వామివారు. ఈ విగ్రహానికి పాదభాగంలో ఈశ్వరుని శివలింగం నెలకొని ఉంటుంది. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతిరోజు ఉదయం సుమారు ఆరు ఆరున్నర గంటల సమయంలో లేలేత సూర్యకిరణాలు స్వామివారి విగ్రహానికి తాకుతాయి. ఈ సమయంలో స్వామివారి దర్శనం ఎంతో బాగుంటుంది. ఇలా సూర్యకిరణాలు స్వామివారి శివలింగాన్ని తాకడంలో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎన్నో పుణ్యక్షేత్రాల్లో కొన్ని ముఖ్యమైన రోజుల్లో మాత్రమే ఇది జరుగుతుంది. బెంగళూరులోని గవి గంగాధరేశ్వర స్వామి ఆలయంలో ప్రతి సంక్రాంతి రోజున ఈ అద్భుత దర్శనం ఉంటుంది. అలాగే పంచారామ క్షేత్రాల్లో ఒకటైన భీమవరం శ్రీ సోమేశ్వర స్వామి ఆలయంలో కూడా ఈ అద్భుత దర్శనం కొన్ని ముఖ్యమైన రోజుల్లో ఉంటుంది. కానీ ఈ ఆలయంలో ప్రతిరోజు ఈ అద్భుత ఘట్టం జరుగుతుంది. భక్తులు కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడ మల్లికార్జున స్వామి ఆలయానికి ఎదురుగా ముప్పై ఐదు అడుగుల ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. స్వామివారి ఆలయం ముందు మీకు uppal stadium కనిపిస్తుంది. మీరు తెల్లవారుజామున ఆలయానికి వస్తే ఇక్కడ ప్రకృతి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అప్పుడప్పుడు ఆలయం తెరిచే సమయానికి ఇక్కడ నెమళ్లు కనిపిస్తాయని చాలామంది భక్తులు అన్నారు. ఈ ఆలయంలో ఒక ప్రత్యేకత ఏమిటంటే స్వయంగా భక్తులే స్వామివారికి అభిషేకం చేయవచ్చు. పూజారి గారు మంత్రాలు చదువుతూ ప్రతి భక్తుడితో అభిషేకం చేయిస్తారు. ఇది భక్తులకు ఎంతో సంతృప్తిని ఇస్తుంది.
అవభిందతే చ నమో వరమిణే చ వరోత్థినే చ నమో బిల్వినే చ కవచనే చ నమః సుతాయ చ సుతహేనాయ చ నమో దుందుభ్యాయ చ హనన్యాయ చ నమో ధుష్టవే చ ప్రభాయ నమో దూతాయ చ ప్రహితాయ నమో నిహంగినే చ షధమతే చ నమస్తేక్ష్ణే చ వేతాయ జుధనే చ నమః స్వాజదాయ సుధన్వనే చ నమస్తుత్యాయ చ తపథ్యాయ నమః కాట్యాయ చ నీప్యాయ నమః సూద్య సరస్య నమో నాదేహిల్త నమః కూప్యాయ చ వట్యాయ.
నా పేరు వెంకట రాజేంద్ర ప్రసాద్ అండి. మనం ఇప్పుడు వెలుగుగుట్ట భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి ఆలయంలో ఉన్నాము. భక్తులకి నేను స్వామిని అర్చనలో, స్వామి దర్శనంలో నాకున్న అనుభూతిని పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. స్వామి నేను ఈ ఈ టెంపుల్కి గత ఎనిమిది సంవత్సరాలుగా మూడు వందల అరవై ఐదు రోజులు నేను హైదరాబాద్లో లేనప్పుడు తప్ప మూడు వందల అరవై ఐదు రోజులు స్వామి దగ్గరికి వచ్చి అభిషేకం చేస్తుంటాను. అభిషేకం చేయటం అంటే అది పెద్ద ప్రక్రియ కాదు. స్వామికి నాకు ఇచ్చిన చిన్న ఆయన ఇచ్చిన శ్రద్ధతోటే ఆయన ముందు నేను ఒక చెంబు నీళ్లు పోసి మొదలుపెట్టి ఈరోజు కొన్ని స్తోత్రాలతోటి స్వామికి అర్చన చేస్తుంటాను. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మనం ఆ, అర్చకుల అనుమతితో స్పర్శ దర్శనము, స్వయం అభిషేకం చేసుకోవచ్చు. ప్రతి చోటకి మనము ఆలయానికి వెళ్ళి ఏదో కావాలని కాకుండా ఎంతో ఇచ్చిన ఆయనకి కృతజ్ఞతాపూర్వకంగా ఒక చెంబు నీళ్లు పోస్తే కలిగే ఆత్మ ఆనందం, ఆ అనుభూతి ఇంకేమీ వద్దు స్వామి నాకు ఇది తప్ప అనిపించే చక్కటి అనుభూతిని ఇస్తున్నారు స్వామి నాకు. నేను ఇక్కడికి నిజం చెప్పాలంటే నాకు ఇంకా కోరికలు వద్దు స్వామి, నాకు ఇచ్చింది చాలు, ఈ శ్రద్ధన ఈ భక్తిని ఇవ్వండి స్వామి అని వస్తున్నాను. సో ఆయన నాకు ఇచ్చిన చక్కటి అనుభూతి ఏంటంటే శివోహం, చిదానంద రూపం శివోహం శివోహం.
స్వామివారి గర్భాలయంలోనే శివపార్వతుల ఉత్సవమూర్తులు కూడా కనిపిస్తాయి. మహాశివరాత్రి లాంటి ముఖ్యమైన పర్వదినాల్లో ఈ ఉత్సవమూర్తులకు కళ్యాణం నిర్వహిస్తారు కమిటీ వారు. ప్రధాన ఆలయానికి ఇరువైపులా గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల దర్శనం చేసుకోవచ్చు.
ఇక్కడ విశిష్టత ఏంటంటే ఎవరైనా సరే నిత్యం వచ్చి నలభై ఒక్క రోజులు స్వామివారికి నిత్యాభిషేకం చేసుకుంటే వాళ్ళ యొక్క కోరికలు తీరుతాయని ప్రసిద్ధి ఉంది. అలాగే చాలామంది వచ్చారు, వివాహం కాని వాళ్ళు, విదేశాలకు వెళ్ళాల్సిన వాళ్ళు, అలా వివిధ రకాల సమస్యలు ఉన్న వాళ్ళు, ఏదైనా కోరికున్న వాళ్ళు ఎవరు తలుచుకున్నా సరే నలభై ఒక్క రోజులు నిష్టగా స్వామివారికి అభిషేకం చేసుకున్నట్లయితే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని ఇక్కడ ప్రసిద్ధి. వివిధ దేశాలు వెళ్ళాలన్నా సరే, లేదా విద్యా విద్యా విషయంలో ఎవరైనా వెనకబడి ఉన్నా సరే, ఇలాంటి రకరకాల సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, సంతానం అయినా సరే, వివాహానికైనా సరే నలభై ఒక్క రోజులు స్వామివారికి నిష్టగా చేసుకున్నట్లయితే వాళ్ళ కోరికలు తీరుతాయని వచ్చిన భక్తులందరూ కూడా చెబుతూ ఉంటారు. స్వయంభూ క్షేత్రంగా పిలుస్తారు ఇక్కడ. స్వయంభూ క్షేత్రాన్ని కానీ దర్శించుకున్నట్లయితే వివిధ రకాలైన ఫలితాలు దక్కుతాయి. అలాగే ఇక్కడ స్వామివారికి నిత్యాభిషేకం ఎవరైతే వాళ్ళు లోపలికి వెళ్ళి చేసుకునే అవకాశం ఇక్కడ కలదు.
ఈ ఆలయంలో మరో ప్రత్యేకం ఎన్నో ఏళ్ల నుండి ఇక్కడ స్వామివారి సన్నిధిలో వెలుగుతున్న అఖండ దీపం. మీరు స్వామివారిని దర్శించుకున్నప్పుడు ఈ అఖండ దీపాన్ని కూడా దర్శించుకోవడం మర్చిపోవద్దు.
ఇక్కడ నేను రాబట్టి పదకొండు సంవత్సరాలు అవుతుంది. నేను ఇక్కడ శివయ్యకి అభిషేకము, శుక్రవారం శుక్రవారం అమ్మవారికి అభిషేకము రోజు వచ్చి అభిషేకం చేసుకొని వెళ్తుంటాను. నాకు ఎన్నో సమస్యలు ఉండే, ఆ సమస్యలనన్నీ ఆ భగవంతుడే తీరుస్తున్నాడు. ఆ శివయ్య అమ్మవారు వాళ్ళే నాకు ప్రశాంతత, మనశ్శాంతిని అన్నీ ఇస్తున్నారు. శ్రీశైలంలో వెళ్ళి మనం చేసుకుంటాము స్పర్శ దర్శనము, అలాగే ఇక్కడ కూడా మనకు అనుకూలంగా మన మనతోటే చేసుకునే అవకాశం ఇక్కడ ఉంది శివాలయంలో. అమ్మవారు కూడా ఉత్సవ విగ్రహానికి మనమే స్వయంగా అభిషేకం చేసుకునే అవకాశం ఉంది. మీరు కూడా వచ్చి ఆ భక్తులు వచ్చి మీకు సమస్యలు ఉంటే ఇక్కడ శివాలయంలో చేసుకోవచ్చు. శుక్రవారం శుక్రవారం అమ్మవారికి చేసుకోవచ్చు. మీ సమస్యలు ఏమున్నా కూడా ఆ దేవుడు చూసి మీకు అన్ని విధాలా మంచి చేస్తాడు అనేసి నేను కోరుకుంటున్నాను. నాకు మాత్రం ఏదో ఒక రోజు రాకుంటే అసలు దేవుని దగ్గరికి ఎందుకు వెళ్ళలేదన్న మనశ్శాంతి అనిపించదు.
ఇదే ప్రాంగణంలో మరో ముఖ్యమైన ఆలయం శ్రీ దుర్గా పరమేశ్వరి ఆలయం. మొదట శివాలయం నిర్మించిన తరువాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అమ్మవారి ఆలయాన్ని నిర్మించారు కమిటీ వారు. ఈ ఆలయంలో అమ్మవారి దర్శనం ఎంతో బాగుంటుంది. పసుపు వర్ణంలో అమ్మవారి ముఖాన్ని అలంకరణ చూసిన వెంటనే మీకు వరంగల్ భద్రకాళి అమ్మవారి విగ్రహం గుర్తుకొస్తుంది.
ఆరు అడుగుల ఈ సుందర పాలరాతి విగ్రహాన్ని రాజస్థాన్లో చేయించారు. ముప్పై ఐదు అడుగుల ఏకశిలా ధ్వజస్తంభాన్ని ఆలయం ముందు మీరు దర్శించుకోవచ్చు. ప్రతినిత్యం ఈ అమ్మవారి ఆలయం భక్తులతో ఎంతో సందడిగా కనిపిస్తుంది. శుక్రవారం రోజున భక్తుల సంఖ్య కాస్త ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారి అభిషేకం ఎంతో ప్రత్యేకం. ప్రతి శుక్రవారం స్వయంగా భక్తులచే అమ్మవారి ఉత్సవమూర్తికి అభిషేకం చేయిస్తారు. అభిషేకం అనంతరం అలంకరణ చేసి భక్తులతో కుంకుమ పూజ చేయిస్తారు. అమ్మవారి శ్రీచక్రానికి స్వయంగా భక్తులచే కుంకుమార్చన చేయించడం ఈ ఆలయ ప్రత్యేకత. ప్రతి శుక్రవారం గర్భాలయంలో అమ్మవారికి అభిషేకం చేసే సమయంలోనే భక్తులతో కూడా ఉత్సవ విగ్రహానికి అభిషేకం చేయిస్తారు. అభిషేకం, అలంకరణ తరువాత భక్తులకు దర్శనం ఉంటుంది. అమ్మవారిని దర్శించుకునే సమయంలో గర్భాలయంలో ఉన్న శ్రీచక్రాన్ని కూడా దర్శించుకోండి. ఈ ఆలయంలో అమ్మవారి హారతి మరో ప్రత్యేకం. గర్భాలయం చీకటిలో హారతి వెలుగులో అమ్మవారిని దర్శించుకుంటే గూస్ బంప్స్ వస్తాయి. ఈ దర్శనం మనసుకు ఎంతో ప్రశాంతతను ఇస్తుంది.
చాలా మహిమగల తల్లి. ఈ అమ్మవారి దగ్గరికి నేను దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నానండి. మనం ఏమనుకున్న మనసులో ఆ తల్లికి తెలుసు, ఆ తల్లికి ఏం తీర్చాలో తెలుసు, ఏం మంచి చేయాలో తెలుసు, మనకి అన్నీ తెలుసు. ఈ మహిమగల తల్లి మనకి ఏం కావాలో అన్నీ ఇస్తదండి. చాలా మహిమగల తల్లి. మనం విజయవాడ దాకా వెళ్ళలేని వాళ్ళు ఈ దుర్గమ్మ తల్లిని దర్శించుకొని ఆ పొద్దున పూట అభిషేకం గాని, నిమ్మకాయ దీపాలు గాని ఈ రకంగా అమ్మవారిని సేవించుకుంటే మనకి ఎనలేని ఎనలే మనకి ఏ సమస్యలు ఉన్నా గానీ ఎనలేని భక్తి వల్ల ఆ సమస్యలన్నీ తల్లి తీరుస్తుందండి. చాలా మహిమగల తల్లి.
కాబట్టి అందరూ మీ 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 కోరికల ప్రకారం, న్యాయమైన కోరికల ప్రకారం తల్లి దగ్గరకు వచ్చి తల్లిని దర్శించుకొని ఆ న్యాయమైన కోరికలను తీర్చుకునే ప్రయత్నంగా ఈ తల్లిని దర్శించుకోవాల్సిందని కోరుకుంటున్నాను అండి. చాలా చల్లని తల్లండి. నవరాత్రులు ఇక్కడ చాలా బాగా జరుగుతాయండి. ప్రతిరోజు ప్రతి అలంకరణ చాలా బాగుంటుంది. అమ్మవారిని దర్శించుకోవడం మన చాలా పూర్వజన్మ సుకృతం అండి, చాలా అదృష్టము. ఇక్కడ ప్రతి శుక్రవారం అమ్మవారికి అభిషేకం చాలా బాగా జరుగుతుందండి. మన చేతులతో మనం స్వయంగా అమ్మవారిని అమ్మవారికి అభిషేకం చేసుకోవచ్చు. ఆ తర్వాత శ్రీచక్రాలకి కుంకుమార్చన ఉంటుందండి. ప్రత్యేకమైన మహిమలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వచ్చి అందరూ అమ్మవారిని దర్శించుకొని కుంకుమ పూజలు చేసుకొని అభిషేకాలు చేసుకొని ఇక్కడ వడి బియ్యం కూడా పోసుకోవచ్చు అండి. చా నిమ్మకాయ దీపాలు పెట్టుకోవచ్చు. చాలా బాగా అన్ని చాలా బాగా జరుగుతాయండి. మీ మీ శక్తి కొలది మీ ఏమేం చేసుకోవాలనుకుంటున్నారో అన్ని చేసుకోవచ్చు. మన చేతులతో మనం స్వయంగా అయ్యవారి సహాయంతో చేసుకోవచ్చు అండి. కాబట్టి అమ్మవారిని దర్శించుకొని మీరు కూడా మంచి మంచి ఫలితాలను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మనతోటే స్వయంగా అభిషేకం చేయిస్తారండి. మనం వడి బియ్యం పోసుకోవచ్చు, మన చేత కుంకుమ పూజ చేయిస్తారు. అన్ని మన చేతితో జరుగుతాయి కాబట్టి మనకి చాలా సంతోషంగా ఉంటుందండి.
ఈ ఆలయంలో మరో అద్భుతం ప్రధాన ఆలయం చుట్టూ నెలకొల్పిన అమ్మవారి అష్టాదశ శక్తి పీఠాల దర్శనం. ప్రతి స్తంభానికి అమ్మవారి అష్టాదశ రూపాల దర్శనం ఎంతో బాగుంటుంది. కంచి కామాక్షి అమ్మవారు, శ్రీశైలం భ్రమరాంబికా దేవి, అలంపూర్ జోగులాంబ, మైసూర్ చాముండేశ్వరి దేవి, ఉజ్జయిని మహంకాళి అమ్మవారు, ఇలా పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాల అమ్మవారి ప్రతిమలు ఇక్కడ మీరు దర్శించుకోవచ్చు. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది అమ్మవారికి సమర్పించే రాహుకాల నిమ్మకాయ దీపాల పూజలు. ప్రతి శుక్రవారం రోజున అమ్మవారికి రాహుకాల నిమ్మకాయ దీపం సమర్పించడం ఈ ఆలయంలో చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ ఒడిబియ్యం సమర్పించడం కూడా ఒక ప్రత్యేకం. భక్తులు తాము కోరిన కోరికలు అమ్మవారు నెరవేర్చాక అమ్మవారికి ఒడిబియ్యం సమర్పిస్తారు. చదువుకునే పిల్లలు, మంచి కెరీర్ వైపు అడుగులు వేస్తున్న విద్యార్థులు ఒక్కసారి ఈ ఆలయానికి వచ్చి అమ్మవారిని, స్వామివారిని దర్శించుకుంటే వారు ఉన్నత ఫలితాలు పొందుతారని నమ్మకం.
అమ్మవారి విశేషం ఏంటంటే దుర్గా పరమేశ్వరి అమ్మవారు, దుర్గా మల్లికార్జున స్వామి దేవస్థానం అంటారు. దుర్గా పరమేశ్వరి అమ్మవారు ఆరడుగుల పాలరాతి విగ్రహం అండి. మహా అద్భుతంగా తేజోమయంగా ఉంటుంది అమ్మవారు. ఈ అమ్మవారి మనసులో ఏది అనుకోని మనస్ఫూర్తిగా అనుకున్న పనులు అనుకున్నట్టుగా నెరవేరుతున్నాయి. అది మా నమ్మకం, భక్తుల విశ్వాసం కూడా. ఇది వచ్చేసి ఇంకా అమ్మవారి మహిమలు చెప్పాలంటే చాలా అద్భుతంగా ఉంటాయండి. అమ్మవారు మనస్ఫూర్తిగా ఏది కోరుకొని అది నెరవేర్చుటకు భక్తులే సహస్కారం. దానికి మేము కూడా చాలా అనుభవించాము ఇక్కడ పరిస్థితులను చూసి.
ఈ దేవాలయంలో నేను గత పదిహేడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. దేవాలయం అమ్మవారి సేవలో ఉన్నాను. ఎంతోమందికి ఎన్నో రకాలుగా అమ్మాయిల వివాహాలు కానివ్వండి, మరియు సంతానం కానివ్వండి, విదేశాలలో చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి వీసాలు రావడానికి కూడా ఎంతో మేలు జరిగిందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. ఈ యొక్క అమ్మవారి మహిమలు మహా అద్భుతంగా ఉంటాయి. అమ్మవారికి విశేషంగా శుక్రవారం ప్రాతకాలంలో మరియు పంచామృతాలతో అభిషేకము, శ్రీచక్రానికి సుహాసిన్యుల చేత కుంకుమార్చన సామూహికంగా చేయిస్తుంటాం. ఇక్కడ ఏంటంటే రావు కాలంలో దీపాలు, నిమ్మకాయ దీపాలను పెడతారు. వారికి ఆ దీపాలు పెట్టడం వల్ల ఆ భక్తులకు ఒక వారి వారి కోరికలు నెరవేర్చుకొని ఎంతో అద్భుతాలు జరిగినాయని కూడా భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ దేవాలయం మహిమలు చెప్పాలంటే అనుభవిస్తే కానీ తెలియదు.
చిన్నగా ఉండే అప్పుడు నేను వచ్చాను. వచ్చి అమ్మవారికి మొక్కుకున్నాను. సో నాకు అన్ని అంటే నేను అనుకున్న అన్ని కూడా మా బాబు విషయం కానీ, మా హస్బెండ్ విషయం కానీ నాకు అన్ని కోరికలు అంటే అమ్మవారి దగ్గరకు వచ్చి చెప్పుకుంటే చాలు, నాకు అది ఇంకా అయిపో. ఇక్కడ నాకు రాకపోతే కూడా అమ్మకి ఏదో గుర్తు చేస్తుంటది, నువ్వు టెంపుల్కి రా అన్నట్టుగా. అట్లా ఎంత మహిమ అంటే ఇంకా నేను చెప్పలేను. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు అనుకున్న కోరికలు అయితే తీరుతాయండి. చాలా మహిమ, ఇంకా నేను చెప్పలేను. నాకు ఇట్లా వైబ్రేషన్స్ వస్తున్నాయి ఇప్పుడు. కానీ గుట్ట అయితే చాలా మాకు వెలుగుట్ట అంటే నిజంగా వెలుగే మాకు. ఆ, మా జీవితంలో వెలుగిచ్చింది నాకైతే. నాకు ఒకసారి చాలా బాధ అయింది. నేను అమ్మ దగ్గర ఇట్లా ఏడ్చేసి ఇంటికి వెళ్ళిపోయినా అసలు అది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మా హస్బెండ్ ఆ మార్పు అనేది వచ్చింది నాకు నిజంగా. నాకు ఆ అమ్మవారి చాలా పవర్ ఉంటది. నేను అందరికి కూడా చెప్తాను.
ఇక ఈ ఆలయంలో ఉన్న ఉప ఆలయాలు. ఈ క్షేత్రానికి ఆంజనేయ స్వామివారు క్షేత్రపాలకుడు. శ్రీ మల్లికార్జున స్వామివారి ఆలయానికి అమ్మవారి ఆలయానికి మధ్యలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయం ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు ముఖ్యంగా మంగళవారం, శనివారం ప్రత్యేక పంచామృత పూజలు నిర్వహిస్తారు. నమస్కార ముద్రతో ఆంజనేయ స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. ఆంజనేయ స్వామివారిని దర్శించుకుంటే బుద్ధి, బలం, యశస్సు, ధైర్యం, నిర్భయత్వం, అజాడ్యం, వాక్పటిమ సిద్ధిస్తాయని శివపురాణం చెబుతుంది.
వెలుగుగుట్ట దేవాలయాల్లో మూడోదిగా ప్రసన్నాంజనేయ స్వామి క్షేత్రపాలకుడుగా ఈ వెలుగుగుట్ట మీద వెలిసి ఉన్నారు. స్వామివారు ప్రతి మంగళవారం స్వామివారికి విశేషమైన అభిషేకాలు, ఆకుపూజలు నిర్వహించటం అనాదిగా వస్తున్నది. స్వామివారికి ఈ ఆర్జిత సేవలు చేయటం వల్ల పిల్లల్లోకి బాలారిష్ట దోషాలు తొలగిపోవడం, అలాగే వారికి ఏలినాటి శనిగ్రహ దోషాలు తొలగిపోవడం చాలా భక్తుల యొక్క విశేషమైన నమ్మకం. అందుకనే స్వామివారికి ప్రతి మంగళవారము, అలాగే సంవత్సరంలో హనుమతి విజయోత్సవము, శ్రీరామనవమి, హనుమత్ జయంతి కార్యక్రమాలు చాలా విశేషంగా భక్తులతో నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి నెల పూర్వాభాద్ర నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రం కాబట్టి ఆ ప్రతి నెల పూర్వాభాద్ర నక్షత్రం కూడా స్వామివారికి విశేషంగా అభిషేకము, సింధూరాభిషేకము, ఆకు పూజలు నిర్వహించడం జరుగుతుంది.
దీనివల్ల ఎంతోమంది భక్తులు వారి వారి యొక్క కోరికలను నెరవేర్చుకుని వారి జీవితంలో స్థిరపడటం, అలాగే ఆరోగ్య సంబంధమైనటువంటి సమస్యల్ని అధిగమించటం ద్వారా స్వామివారి యొక్క కృపకు పాత్రులవుతూ చాలా విశేషంగా మన వెలుగుగుట్ట దేవాలయంలో ప్రసన్న ఆంజనేయ స్వామి కొలువైండటం, స్వామివారి యొక్క అనుగ్రహం భక్తులు కలగటం చాలా కాలంగా జరుగుతూ ఉన్నది.
నవగ్రహాల మండపం ఈ ఆలయంలో ఉన్న ఉప ఆలయాల్లో ముఖ్యమైనది. అమ్మవారి ఆలయం ఎదురుగా శ్రీకృష్ణుని దర్శనం కూడా చేసుకోవచ్చు. మల్లికార్జున స్వామి ఆలయానికి ఎదురుగా రావి చెట్టు నీడలో జంట నాగుల విగ్రహాలను దర్శనం చేసుకోవచ్చు. ప్రధాన ఆలయానికి పక్కనే వాయులింగంగా కొలువైన పరమేశ్వరునికి భక్తులు అభిషేకాలు చేస్తూ పూజలు చేస్తారు.
ఇక్కడ పదహారు సంవత్సరాల నుంచి వస్తున్నాము. ఏ కోరిక కోరుకున్నా జరుగుతుంది. మా పెద్ద పాపకు ఇక్కడికి వచ్చాకనే పెళ్ళయింది. బాబు, మళ్ళీ ఇప్పుడు పాప. ఏ కోరిక కోరుకున్నా అన్ని జరుగుతాయి. పిల్లల చదువులు, జాబులు అన్ని వచ్చాయి. చాలా బాగుంది. ఇక్కడ ఏది అనుకున్నా ఖచ్చితంగా జరుగుతుంది. ఎవరికి ఏ బాధలు ఉన్నా అన్ని అన్ని కోరికలు ఇక్కడికి వచ్చి అమ్మవారికి, దుర్గామాతకు చెప్పుకుంటే అన్ని బాధలు తీరుతాయి.
ఇక్కడికి వచ్చినప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటుంది. బయట ఉన్నటువంటి చికాకులు గాని ఏదైనా మర్చిపోతాము. సో ఈ గుట్ట దగ్గరికి వచ్చేసరికి మామూలుగానే చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. సో ఈ అమ్మవారు ఇక్కడ వెలిసినందుకు, పురాతనమైన ఆలయం ఇక్కడ ఉన్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాము.
ఇంకా ప్రతి పండక్కి ఈ గుడికి రావడం అలవాటు అయిపోయింది. కానీ గుడిలో మహత్యం ఉంది. అమ్మవారు చక్కగా అక్కడ మనిషి ఉన్నట్టుగానే మనకు కనిపిస్తూ ఉంటారు. తర్వాత ఈ శివాలయము, ఇక్కడ కుమారస్వామి అన్ని కట్టడం కూడా చాలా అద్భుతంగా జరిగింది. చెట్లు అవి ప్రకృతి చాలా ఆహ్లాదకంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ అసలు ఎంతసేపు కూర్చున్నా ఆ, అంటే మన బస్సులు అవన్నీ ఉండేటటువంటి రణగణ ధ్వని ఏది ఉండదు. ఆ అసలు ఎంత చల్లగా అనిపిస్తుందంటే ఎంతసేపు ఉన్నా ఏ ఎండలో ఉన్నా ఇక్కడ ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. మీరు ఆ పండగ సమయాల్లోనే కాకుండా విడి సమయాల్లో కూడా వచ్చి ఇక్కడ మనం ఆ ప్రశాంతతని పొందవచ్చు. ఈ గుడిలో మహత్యం కూడా ఉంది. అది స్వానుభవంగానే తెలుస్తుంది ఎవరికైనా.
ఇంత ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రానికి ఈజీగా చేరుకోవడం ఎలా? ఉప్పల్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం పక్కనే ఉన్న ఈ ఆలయానికి చేరుకోవడానికి అన్నిటికంటే సులభమైన మార్గం మెట్రో. మీరు సిటీలో ఎటువైపు ఉన్నా స్టేడియం మెట్రో స్టేషన్లో దిగితే ఈ ఆలయానికి ఐదు నిమిషాల్లో చేరుకోవచ్చు. అలాగే మీరు సిటీ బస్సులో రావాలని అనుకుంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి మెట్టుగూడ, తార్నాక, హబ్సిగూడ మీదుగా ఉప్పల్ చేరుకుంటే అక్కడ నుండి ఐదు నిమిషాల్లో ఆటో లేదా క్యాబ్తో ఇక్కడకు చేరుకోవచ్చు. మీరు క్యాబ్లో వెళ్ళాలని అనుకుంటే VeluguGutta Temple Uppal అని సెర్చ్ చేసి ఈ లొకేషన్ సెట్ చేస్తే చాలు, మీరు ఈజీగా ఇక్కడికి చేరుకోగలరు. సో అదండి ప్రశాంత వాతావరణంలో మనసుకు ఎంతో ప్రశాంతతను ఇచ్చే శ్రీ మల్లికార్జున స్వామి. ప్రతిరోజు సూర్యకిరణాలు స్వామివారిని తాకే అత్యంత శక్తివంతమైన మహిమాన్వితమైన క్షేత్రం ఇది. అలాగే శ్రీ దుర్గా పరమేశ్వరి అమ్మవారి ఆలయాలను దర్శించుకోవడానికి మీ కుటుంబ సభ్యులతో ఒక్కసారి ఈ ఆలయానికి రండి. స్వామి అమ్మవార్ల అనుగ్రహానికి పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ చేరేలా మీ బంధువులు, స్నేహితులు ఉన్న వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో విశేష ఆలయాల వీడియోల కోసం Bhakthi TV యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ అవ్వండి.